లయకారుడైన మహాశివుడికి సంబంధించిన పంచభూత లింగాలు మనకు చేరువగా దక్షిణాది రాష్ట్రంలోనే ఉండడం విశేషం. వీటిని దర్శించడం భక్తులు ఎంతో అదృష్టంగా భావిస్తారు. ఈ శివలింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. లయకారుడైన శివుడిని ఎక్కడ వెతకాలని పరితపించే భక్తులకు ఈ పంచభూత స్థల దేవాలయాలు ఆహ్వానం పలుకుతున్నాయి. ఇందులో 4 దేవాలయాలు తమిళనాడులో ఉండగా ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ప్రాణకోటికి ఆధారమైనవి పంచభూతాలు. అవి భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు. ఈ 5 మూలకాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నవే పంచభూత స్థల దేవాలయాలు. విశ్వమంతా నిండి ఉన్న విరూపాక్షుడి దేవాలయాలలో పంచభూత స్థలాలు అత్యంత విశిష్టమైనవిగా వెలుగొందుతున్నాయి. ఆకాశలింగం చిదంబరం తమిళనాడులో ఉంది. భారతదేశంలోని అతిపెద్ద ఆలయ గోపురాలలో ఈ ఆలయ గోపురం కూడా ఒకటి. తమిళనాడు రాష్ట్రంలోని చిదంబరం పట్టణంలో తిల్లై నటరాజ ఆలయం ఉంది. చిత్ అంటే జ్ఞానం, అంబరం అంటే ఆకాశం. పరమశివుడు ఇక్కడ 3 రూపాలలో భక్తులకు దర్శనమిస్తాడు. భగవంతుడికి రూపం లేదు. అనంతమైన ఆయన తత్వానికి పరిమితులు ఉండవు. దీనిని సూచిస్తూ మూల విరాట్ ఉండాల్సిన చోటు కేవలం ఖాళీ స్థలం మాత్రమే కనిపిస్తుంది. అంటే నిరాకారుడుగా ఉన్న పరమేశ్వరుడు ఇక్కడ పూజలు అందుకుంటాడు. ఈ ఆలయంలో మహాశివుడు చంద్రమౌళీశ్వర స్ఫటికలింగం నృత్యభంగిమలో ఉన్న నటరాజస్వామి రూపం లేని శూన్యంగా భక్తులకు దర్శనమిస్తాడు. పరమేశ్వరుడి ఈ మూడవ రూపాన్నే ఆకాశతత్వానికి ప్రతీకగా భావిస్తారు. స్వామి కొలువై ఉండే ఈ ప్రదేశంలో ఎలాంటి ఆకారం లేని శూన్యం మాత్రమే ఉంటుంది. ఈ ప్రదేశాన్ని తెరతో కప్పి ఉంచుతారు. శంకరుడు ఆనంద తాండవం చేసిన ప్రాంతంగా ప్రసిద్ధి. అందుకే నటరాజస్వామి విగ్రహం కనిపిస్తుంది. ఈ ఆలయానికి ఉన్న 9 ద్వారాలను నవరంధ్రాలకు సూచికలుగా చెబుతారు. గర్భగుడిలో నటరాజస్వామికి కుడి పక్కన ఒక చిన్న ద్వారం ఉండి ఆ గోడపై యంత్ర అనే చిత్రం ప్రతిబింబిస్తుంది. ఈ తెరను తీసినప్పుడు భగవంతుడి ఉనికి తెలిపే బంగారు బిల్వపత్రాలు వేలాడుతూ కనిపిస్తాయి. ఈ తెర బయటి వైపు అజ్ఞానాన్ని సూచించే నలుపు రంగు, లోపలి వైపు జ్ఞానాన్ని, ముక్తిని సూచించే ఎరుపు రంగు ఉంటుంది. పృథ్వీలింగం కంచి తమిళనాడులో ఉంది. భారతదేశంలో అతిపెద్ద గోపురాలు గల ఆలయాల్లో కంచి ఉన్న ఏకాంబరేశ్వర ఆలయం ఒకటి. పంచభూతలింగాలలో పృథ్వీలింగం కొలువైన క్షేత్రం తమిళనాడు కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర ఆలయం. ఈ ఆలయంలో ఉన్న శివలింగం భూమికి చిహ్నం. ఇక్కడ దాదాపు 1008 లింగాలను ప్రతిష్ఠించినట్లు చెబుతారు. 1000 స్తంభాల నిర్మాణం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఈ శివలింగాలన్నీ పార్వతీదేవి మట్టితో తయారు చేసిందని పురాణాలు చెబుతున్నాయి. ఓ సమయంలో గంగమ్మ లింగాన్ని ముంచెత్తే ప్రయత్నం చేసిందంట. అప్పుడు పార్వతీదేవి ఆ లింగాన్ని హత్తుకొని కాపాడుకుందని, అందుకు నిదర్శనగా అమ్మవారి ఆభరణాలు గుర్తులు కనిపిస్తాయని చెబుతారు. 3500 సంవత్సరాల క్రితం స్వామి మామిడి చెట్టు కింద వెలిశాడు కాబట్టి ఏకాంబరుడు అని అంటారు. ఈ చెట్టు ఫలాలు సంతానం లేని వారికి సంతానం కలిగిస్తాయని నమ్మకం. వాయులింగం శ్రీకాళహస్తి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తిలో స్వయంభువుడుగా వెలిసింది వాయులింగం. సమస్త జీవరాశులకు ప్రాణాధారమైన వాయుభూతానికి చిహ్నంగా ఈ లింగాన్ని పూజిస్తారు. ప్రపంచంలోనే ఉచ్ఛ్వాస నిశ్వాసలు తీసుకునే ప్రాణలింగ క్షేత్రంగా ఈ ఆలయానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఆగమశాస్త్రం ప్రకారం గర్భగుడిలోకి గాలి చొరబడకుండా నిర్మిస్తారు. శ్రీకాళహస్తి గర్భాలయం కూడా అంతే. కానీ స్వామివారికి ఇరువైపులా ఉన్న దీపారాధన నిరంతరం గాలికి రెపరెపలాడుతూ ఉంటుంది. ఈ రెండు దీపాలు స్వామివారి నాసిక భాగానికి సమాన దూరంలో ఉంటాయి. దీంతో స్వామివారి శ్వాస తగిలి ఇలా జరుగుతుందంటారు. దీనినే వాయుతత్వానికి ప్రతీకగా భక్తులు భావిస్తారు. అందుకే ఇక్కడ వాయులింగంగా ప్రసిద్ధి. జంబుకేశ్వరం తమిళనాడులో ఉంది. తమిళనాడులో కొలువైన మరో పంచభూత లింగ క్షేత్రం జంబుకేశ్వరం. పూర్వం ఇక్కడి శివలింగం ఏనుగులచే పూజలందుకోవడం, ఈ ప్రదేశంలో జంబు వృక్షాలు అధికంగా ఉండడం వల్ల ఈ క్షేత్రానికి జంబుకేశ్వరంగా పేరు వచ్చినట్లు చెబుతారు. శంభుడు అనే మహర్షి తపస్సుకి ప్రసన్నం అయిన శివుడు లింగ రూపంలో వెలిశాడని చెబుతారు. ఈ ఆలయం 5 ఎకరాల విస్తీర్ణంలో 7 ఎత్తైన గోపురాలతో నిర్మించబడి ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. జంబుకేశ్వరంలోని శివలింగాన్ని జలానికి చిహ్నంగా పూజిస్తారు. కావేరీ నది తీరంలో వెలిసిన జంబుకేశ్వరునిది జలతత్వం. ఇందుకు సాక్ష్యంగా ఆయన పానపట్టం నుంచి నిరంతరం నీరు ఊరుతూ ఉంటుంది. పానపట్టంపై కప్పిన ఓ వస్త్రాన్ని ఎప్పటికప్పుడు తీసి నీళ్లు పిండి మళ్లీ వేస్తూ ఉంటారు. భక్తులు ఈ వింతను ప్రత్యక్షంగా చూడవచ్చు. అరుణాచలం తమిళనాడులో ఉంది. తమిళనాడు రాష్ట్రంలో అన్నమలై లేదా అరుణాచల క్షేత్రం ఉంది. పంచభూతాల్లోని అగ్నిభూతానికి ఇది ప్రతీక. అరుణ అంటే ఎర్రని, ఆచలము కొండ అని అర్థం.
అంటే.
దీన్ని బట్టి ఈ క్షేత్రానికి అరుణాచలం అనే పేరు వచ్చింది. పరమేశ్వరుడు అగ్నిలింగంగా వెలిసిన క్షేత్రమే ఈ అరుణాచలం. అగ్నితత్వానికి గుర్తుగా ఇక్కడి కొండ కూడా ఎర్రటి రంగులో కనిపిస్తుంది. కేవలం స్మరణంతోనే ముక్తిని ప్రసాదించే ప్రదేశంగా భక్తులు ఈ క్షేత్రాన్ని నమ్ముతారు. అరుణాచలం కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు పరమశివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్లే అని పురాణాలు చెబుతున్నాయి. వేద పురాణాల్లో ఈ క్షేత్రానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శివాజ్ఞతో విశ్వకర్మ ఈ అరుణాచలేశ్వర దేవాలయాన్ని నిర్మించినట్లు కథనం. అక్కడ జరగాల్సిన క్రతువులు గౌతమ మహర్షిచే ఏర్పాటు చేయబడినట్లు అరుణాచల మహత్యం ద్వారా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.